హలో అందరికీ, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే రాఖి పండుగ కోసం అనమాట. పిల్లలకి టీషర్ట్స్ అయితే తెప్పించాను. ఎప్పట్లా కాకుండా రాఖి పండుగ ఈసారి కొంచెం స్పెషల్గా, అంటే వాళ్ళ డ్రెస్లలో కొంచెం స్పెషాలిటీ కనిపించాలి అని చెప్పేసి 2 టీషర్ట్స్ అయితే తీసుకున్నాను అనమాట నేను. సో వాటిని ఈరోజు మీకు చూపిస్తాను, ఎలా ఉన్నాయి, ఎలా ఎక్కడి నుంచి తీసుకున్నాను అని చెప్పేసి. సో వీటిని నేనైతే meesho నుండి తీసుకున్నానండి. అంటే నేను ఏం తీసుకున్న ప్రోడక్ట్ ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇంకా meesho కంపేర్ చేసుకుంటాను అనమాట. అంటే వాటి క్లాత్, మెటీరియల్ <laughs> మూడిట్లో సేమ్ ఉన్నాయా లేదా, ప్రైజెస్ ప్రతి ఒక్కరు అంతే కదా, మనం ఎక్కడ తక్కువ ఉంటే వాటి సైడే వెళ్ళిపోతాము అన్నట్లు మూడిట్లో కంపేర్ చేసుకొని తీసుకున్నాను నేను. ఒక్కొక్క టీషర్ట్ వచ్చేసి 144 రూపీస్ పడ్డది నాకు. 2 టీషర్ట్స్ వచ్చేసి 288 రూపీస్ పడ్డాయి. క్లాత్ అవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయి అన్నది. ఇది Yashu, I love my sister. చాలా క్యూట్గా అనిపించాయి అనమాట నాకు. నార్మల్గా నేను వేటి డ్రెస్సెస్ కోసమో దేనికోసమో చూస్తున్నాను, పిల్లలకి తీసుకుందాము పండుగ కోసం అన్నట్లు. ఇంకా నాకు ఈ టీ షర్ట్స్ కనిపించాయి అనమాట. సరే ఒకసారి ఎందుకు ట్రై చేయొద్దు మనం, ఇవి బాగుంటాయి కదా పిల్లలకి, ఎప్పుడు ఒకేలాగా కృతికకి ఫ్రాక్, యష్మిత్కి వేరే డ్రెస్ అలా తీసుకోవడం ఎందుకు, ఇద్దరికి సేమ్ టీ షర్ట్స్ మనకి బడ్జెట్లో కూడా వస్తాయి కదా అన్నట్లు నేను ఇవి తీసుకున్నాను అనమాట. యష్కి అయితే ఇక్కడ I love my sister అనేసి ఉంటుంది. ఇక్కడ యష్ సైజ్ వచ్చేసి 32 24 సైజ్ అనమాట. 24 సైజ్ తీసుకున్నాను. యష్కి అయితే కరెక్ట్గా సరిపోయింది టీ షర్ట్. కుట్టీకి పెద్దగా అయిపోయింది. 10 to 11 years తీసుకున్నట్టున్నా కుట్టీకి నేను. ఎందుకు ఆన్లైన్లో కదా ఒక సైజ్ పెద్దగానే పెడదామన్నట్లు పెద్ద సైజ్ తీసుకున్నాను అనమాట. 32 సైజ్ వచ్చింది కృతికకి, 10 to 11 years. యష్కి అయితే 4 to 5 years తీసుకున్నా, ఎందుకంటే వాడు సన్నగా ఉంటాడు కదా, మనం ఒక ఏజ్ పెద్దగా పెట్టినా మళ్ళీ వాడికి లూజ్ అయిపోద్ది, సరిగ్గా ఉండదు అన్నట్లు. ఎందుకో మరి కుట్టికి నేను పెద్ద సైజ్ పెట్టేశాను, సరిపోద్దులే అన్నట్లు. కుట్టికి అయితే I love my brother అని వచ్చింది. సో రియల్గా టీషర్ట్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ ఏమంటే ట్రాన్స్పరెంట్గా ఉన్నాయన్నమాట, అది ప్రాబ్లము. డెఫినెట్గా లోపల ఇంకా బనియన్ లాగా వేసుకోవాల్సిందే ఇద్దరు కూడా. సాగిపోతున్నాయి, కాటన్ అయితే కాదు. ఈవెన్ నేను ఫ్లిప్కార్ట్లో చూసినప్పుడు కూడా ఈ మోడల్ టీషర్ట్సే కాటన్ లేదనమాట. మెటీరియల్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది అక్కడ కూడా. సో కాటన్ లేనప్పుడు మనం ఇక్కడ తీసుకుంటే ఏముంది, అక్కడ తీసుకుంటే ఏముంది అన్నట్లు నేను మీషోలోనే తీసుకున్నాను. మనకి బడ్జెట్లో వస్తుంది కదా అన్నట్లు. సాగుతుంది టీషర్ట్ అయితే, ఏమంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది. టీషర్ట్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. కుట్టికి కొంచెం లూజ్ అయిపోయింది అనమాట టీషర్ట్.
మంచిగా కరెక్ట్గా సైజు ఉంటే ఫోటో కూడా తీపిద్దాం అనుకున్నా, బట్ కుట్టికి లూజ్ అయిపోయేసరికి అది ఇంకా వెరైటీగా ఉంది వేసి చూస్తే. కానీ ఎక్స్చేంజ్ చేద్దాం అనుకుంటే మళ్ళీ ఏమనుకున్నా అంటే rakhi పండుగ టైంకి మళ్ళీ రాకపోతే మళ్ళీ ఎందుకు ఇబ్బంది పడడం అన్నట్లు నేను, అంటే ఇంకా అప్పుడు డిసప్పాయింట్ అయినట్టు అవుతాం కదా అన్నట్లు ఇంకా ఎక్స్చేంజ్కి కూడా పెట్టలేదన్నమాట. నేను ఉండనీలే అన్నట్లు ఇంకా ఉంచేసుకున్నాను. ఎలా ఉన్నాయి టీ షర్ట్స్? ఈ రెండు టీ షర్ట్స్ అనమాట. 288 రూపీస్ పడ్డాయి. ఆల్మోస్ట్ ఒక 1 మంత్ చూసాను వీటిని, టీ షర్ట్స్ని కార్ట్లో యాడ్ చేసి పెట్టుకుని ఏమన్నా అమౌంట్ తగ్గుతుందేమో అప్పుడు కొనుక్కుందాం కొనుక్కుందాం అన్నట్టు. బట్ అప్పటికి ఇప్పటికి అమౌంట్ అయితే పెరిగింది, 25 రూపీస్ అయితే పెరిగింది అనమాట. ఇంకా అయినా ఇంకా ఒక 1 డే ఒక రోజు అయితే అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోయినాయి. అయ్యో ఇంక మళ్ళీ స్టాక్ వస్తాయి రావా అనుకున్నా, బట్ రోజు ట్రై చేసేదాన్ని, చూసేదాన్ని అనమాట, వచ్చాయా లేదా స్టాక్ వచ్చాయా లేదా అన్నట్లు. ఒకరోజు చూస్తే స్టాక్ వచ్చాయన్నమాట అన్నట్లు. ఇంకా వెంటనే 25 రూపీస్ ఎక్స్ట్రా అయినా పర్లేదు ఉండాలి ఈ టీ షర్ట్స్ చాలా బాగా నచ్చాయి అన్నట్లు బుక్ చేశాను నేనైతే. అది గాయస్ ఈరోజు వీడియో అయితే. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా, చాలా బాగున్నాయి టీ షర్ట్స్ అయితే. ఏమంటే కొంచెం క్వాలిటీ ఇంకా బాగుండింటే సరిపోతుంది. 150 రూపీస్ కదా, 150 రూపీస్కి డైలీ వేర్వి పిల్లలకి చాలా ఎక్కువనే వస్తాయి బయట. అంటే డీమార్ట్లో మనం అలా చూసామంటే టీ షర్ట్స్ చాలా క్వాలిటీ బాగుంటాయి కదా, బట్ ఈ క్వాలిటీ అయితే ఓకే పర్లేదు అన్నట్లే ఉందన్నమాట. అంత బాగుందని చెప్పాను నేనైతే. ఓకేనా గాయస్, ఇవి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.